అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. సూర్యగణాలు ఇంద్రగణాలు అంటే అందరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సూర్యగణాలు ఇంద్రగణాలు రెండు నేర్చుకుందాం మనం. సూర్యగణాలు ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి గలము లేక హగనము. గలము లేక హగనము, ఇది గురువు లఘువు. రామ, రా అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు, మా ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి లఘువు. రామ గురువు లఘువు, ఇది సూర్యగణం. రెండవది నగనము. మూడు లఘువులుంటే నగనం. వనిత ఉదాహరణ. మూడు కూడా ఒక్క మాత్ర కాలంలో పలికే అక్షరాలు వచ్చాయి కాబట్టి ఇది వనిత నగనము అవుతుంది. సూర్యగణాలు ఏమేంటి? గలము లేక హగనము అంటే గురువు లఘువు, నగనము మూడు లఘువులు నగనము. ఇవి సూర్యగణాలు. ఇవి రెండు రకాలు. నెక్స్ట్ ఇంద్రగణాలు. ఇవి ఆరు ఉంటాయి మొత్తం. ఇంద్రగణాలు ఆరు. ఒకటి నల నగ సల భరత. నల నగ సల భరత, ఇలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. నల నగ సల భరత. నలము. మరి నగనము విన్నాము, నలము వినలేదు కదా. నలము అంటే నగనానికి ఇంకొక లా చేరిస్తే నలము అవుతుంది. అర్థమైందా? నగనం అంటే మూడు లఘువులు కదా. చూడండి, అసురులు నాలుగు లఘువులే వచ్చాయి. అయితే ఈ నగనము అని అంటే మూడు లఘువులు ప్లస్ ఇంకొక లఘువు వచ్చింది చూడండి. అంటే ఇదేమైంది? నలము. మూడు లఘువులు ప్లస్ ఇంకొక లఘువు ఏమైంది? నలము. ఇది ఇంద్రగణం. నలము నాలుగు లఘువులే వస్తే నలము అని అంటారు. అంటే నగనముపై ఇంకొక లఘువు చేరితే దాన్ని నలము అని అంటారు. ఉదాహరణకి అసురులు, నగనము ప్లస్ లఘువు మీకు అర్థమయ్యే విధంగా రాశాను నేను. నగనము మూడు లఘువులు ప్లస్ ఇంకొక లఘువు చేరిస్తే నలము అయింది. అంటే నాలుగు లఘువులు. నగము. నగము అని అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం, మూడు లఘువులు ఉంటే నగము, నగనము అని అంటారు. ఇప్పుడు నగము రావాలి కదా మనకి. నాగనంలో ఇంకొక గురువు చేరితే ఏమవుతుంది? నగము అవుతుంది. మూడు లఘువులే ఉంటే నగనము. ఇప్పుడు మనం ఏమంటున్నాము? నగము అని అంటున్నాము. నగము అని అంటే నాగనముపై ఇంకొక గురువు చేరితే దాన్ని నగము అని అంటారు. నాగనం ఏంటి? మూడు లఘువులు. చూడండి, సరసిజం మూడు లఘువులు ప్లస్ ఒక గురువు, మూడు లఘువులు ప్లస్ ఒక గురువు ఏమైంది? నగము అయింది. దీన్ని నగనము అని పిలవద్దు, నగము అని పిలవాలి. ఇంకొకటి సలము.
సగనం మనకు తెలుసు, రెండు లఘువులు ఒక గురువు సగనం. దానికి ఇంకొక లఘువు యాడ్ చేస్తే సలము అవుతుంది. సగనం అని పిలవద్దు మళ్ళీ, సగనముపై లఘువు చేరితే సలము. సగనము ప్లస్ లఘువు. చూడండి, వనజాక్షి సగనం వచ్చింది. వనజ అంటే రెండు లఘువులు ఒక గురువు ప్లస్ ఇంకొక లఘువు, దీన్ని సలము అని అంటారు. ఇంకొకటి భగనం, ఇది ఈజీగా ఉంటుంది. ఆది గురువు భగనం, మొదలు గురువు, ఆది అంటే మొదలు, రెండు లఘువులు. రాముడు ఫస్ట్ లెటర్ రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు లఘువు లఘువు. ఆది గురువు ఏంటిది? భగనం. దీన్ని భగనము అనే పిలవాలి. రగనము చూడండి, రగనం ఏంటిది? మధ్య లఘువు రగనం, గురువు లఘువు గురువు, మధ్య లఘువు. ఉదాహరణకి ఆముదం, ఆ సెకండ్ లెటర్ కాబట్టి రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. ము అనేది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. దాకి సున్నా, రెండు మాత్రల కాలం, ఆముదం. ఇదేంటిది? రగనం కూడా ఇంద్రగణం. తగనం, తగనం కూడా మామూలుగానే ఉంది చూడండి, రెండు గురువులు ఒక లఘువు, అంత్య లఘువు తగనం. అంత్య లఘువు అని అంటే ఏంటిది? అంత్యం అంటే చివర, ఆది అంటే మొదలు, అంత్యం అంటే చివర, అంత్య లఘువు తగనం. శ్రీరామ, శ్రీ అంటే రెండు మాత్రల కాలం, రా అన్న రెండు మాత్రల కాలం, మా అంటే ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. శ్రీరామ, ఇది తగనం. అంటే మనకి ఇంద్రగణాలు ఏమిటి? నల నగ సల భరత. నలము అంటే నాలుగు లఘువులు, నగము అంటే మూడు లఘువులు ఒక గురువు, సలము అని అంటే సగనానికి ఒక లఘువు చేరితే సలము అంటే రెండు లఘువులు, గురువు లఘువు. భగనము అని అంటే మామూలుగానే గురువు లఘువు లఘువు. రగనము అని అంటే గురువు లఘువు గురువు. తగనము అంటే మామూలుగానే రెండు గురువులు ఒక లఘువు. మనకు సూర్యగణాలు ఏంటి? గలము లేక హగనము అంటే గురువు లఘువు. గలము అని అంటే ఏంటిది? గ ల, గలము. గురువును గ అంటారు, దీన్ని ల అంటారు, గల, గలము లేక హగనము. నగనము అంటే అందరికీ తెలుసు, మూడు లఘువులు ఉంటాయి, నగనము. ఇవి సూర్యగణాలు, ఇంద్రగణాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.